జమ్మిగుంట పట్ట ముస్లింల పవిత్ర మాసమైన రబీ ఉల్ సానీలో ముస్లింలు జరుపుకునే గ్యారమీ షరీఫ్ను జమ్మికుంట పట్టణంలో గుల్జార్ మస్జిద్తో శుక్రవారం రోజున భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. భక్తులకు అన్నదానం చేశారు. హజ్రత్ గౌసే ఆజం దస్తగీర్ రహ్మతుల్లా అలై తన జీవిత కాలంలో ప్రదర్శించిన మహిమలు, ఇస్లాం బోధనలు, బాధితుల పట్ల చూపిన కరుణ, దయా వల్ల ఎంతో మంది సుఖశాంతులతో జీవనం గడపగలిగారు. ప్రతి ఏటా వీరి స్మారకార్థం జరుపుకునే పండుగ గ్యార్మీ షరీఫ్. గ్యార్మీ షరీఫ్ సందర్భంగా జెండాను గుల్జార్ మస్జిద్ వద్ద ఉన్న జెండా గదిలో ప్రతిష్ఠించారు. మత గురువు మౌలానా జహీరుల్ ఖాద్రి ఖురాన్లోని సూక్తులను చదివి వినిపించారు. ఈ కార్యక్రమంలో గుల్జార్ మస్జిద్ అధ్యక్షుడు ఎంఏ హుస్సేన్, ఉపాధ్యక్షుడు మహమ్మద్ సలీం, కార్యదర్శి అబ్బాస్, కోశాధికారి మహమ్మద్ అక్బర్, సీనియర్ జర్నలిస్టు మహమ్మద్ నసీరుద్దీన్, రజా యూత్ సభ్యులు మహమ్మద్ జానీ, పర్వేజ్, చాంద్ పాషా, యూనుస్, రషీద్, హిసాముద్దీన్, జమ్మికుంట పట్టణ రజా పెళ్లి సంబంధాల బ్రోకర్ మహమ్మద్ గౌస్ బాబా, ఎలక్ట్రీషియన్ ఫయాజ్, అబీద్ తదితరులు పాల్గొన్నారు.
जैसा गुलजार मस्जिद, जामा मस्जिद के जानिब से मस्जिद के सामने निशान पाक दस साल से कामयाबी है। अच्छा गर्मी करके खाना खिलाना चल रहा।
ఈరోజు జమ్మికుంట పట్టణం గుల్జార్ మస్జిద్ రజా యూత్ కమిటీలో కమిటీ తరపున గత పది సంవత్సరాల నుండి గౌసే ఆజం దస్తగీరాల్ రహమతుల్లాలే జెండా కార్యక్రమాన్ని గత పది సంవత్సరాల నుండి రజా యూత్ కమిటీ ఆధ్వర్యంలో పది సంవత్సరాల నుండి మహా అన్నదాన కార్యక్రమంతో పాటు జెండా కార్యక్రమాన్ని రజా యూత్ కమిటీ ఆధ్వర్యంలో జరపడం జరుగుతుంది. ఈ కార్యక్రమము ఎందుకు జరుపుతున్నాం అంటే వారి ఆశయాల ఆశయాలకు కట్టుబాటుగా వారి కోరిక వారి నెరవేరి వాళ్ళు నడిచిన బాటలో నడవాలని, అలాగే జమ్మికుంట పట్టణ ముస్లిం అందరూ కూడా సుఖ సంతోషాలతో, అలాగే జమ్మికుంట పట్టణ హిందువులే కావచ్చు, రైతులే కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా పంటలతోని అన్ని కుటుంబాలు సుఖ సంతోషాలతో ఉండాలని ప్రతి సంవత్సరం గత పది సంవత్సరాల నుండి గౌసే ఆజం దస్తగిరి రహమతుల్లాహి జెండా ప్రోగ్రాన్ని రజా యూత్ కమిటీ అధ్యక్షులు సయ్యద్ జమాల్ గారి ఆధ్వర్యంలో నడిపి జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ముస్లిం సోదరులు, అలాగే అన్నదాన కార్యక్రమంలో హిందూ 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 సోదరులు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం ఘనంగా జరుపుకుంటాము. కులాలకు మతా మతాలకు జమ్మికుంట గుల్జార్ మసీదు అన్ని రకాలుగా కలిసి ఉంటారు కాబట్టి ఈ గ్యార్మీ షరీఫ్ పండుగను, జెండా ప్రోగ్రాంను ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది.